Hi hello friends, welcome to our channel. మనం ఈరోజు మనసు మాట వినదు ఎపిసోడ్ 11 చూసేద్దాం. ఏం చెప్పను ఆద్య, ఏదో కాలేజ్లో నా జూనియర్ ఎప్పుడూ ఇంతింత కళ్ళేసుకుని చూస్తూ ఇన్నోసెంట్గా పప్పి ఫేస్ వేసుకుని ఉండేది. అది నిజమేనేమో అని నమ్మి దీని ప్రేమలో పడ్డాను. కానీ తర్వాత తెలిసింది దీని నిజస్వరూపం. ఇదో పెద్ద రాకాసి అని, రోజు నాతో ఫుట్బాల్ ఆడుకుంటుంది అని అంటూ చెబుతాడు గౌతమ్. అను మాత్రం కళ్ళతోనే మింగేసేలాగా కోపంగా చూస్తూ ఉంటుంది ఇద్దరి వైపుకి. చూసావా ఆద్య, నేను చెబుతూ ఉంటే ఆ మిడిగుడ్లు వేసుకుని ఎలా భయపెట్టాలి అని చూస్తుందో చూడు అని ఆద్యకి కంప్లైంట్ ఇస్తున్నట్టుగా చెబుతాడు. అది విన్న అను ఏదో అనేలోగానే వెయిటర్ ఫుడ్ తీసుకురావడంతో ఆ విషయం అంతటితో ఆగిపోతుంది. వేరే ముచ్చట్లు చెప్పుకుంటూ తింటారు. ఈ గ్యాప్లోనే ఆద్యకి గౌతమ్కి మంచి బాండ్ ఏర్పడుతుంది. గౌతమ్ ఇంకా అనులు హైదరాబాద్లో ఉంటారు. అను వాళ్ళ నాన్న కంపెనీలోనే వర్క్ చేస్తుంది. గౌతమ్ తన ఓన్గా ఒక స్టార్టప్ కంపెనీ స్టార్ట్ చేశాడు. అది ఇప్పుడిప్పుడే పికప్ అవుతుంది. గౌతమ్కి అను పీజీలో జూనియర్. అప్పటి నుండి వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్గానే ఉన్నారు. ఇద్దరికీ ఒకరిపైన ఒకరికి ఫీలింగ్స్ ఉన్నా ఎప్పుడూ బయటపడలేదు. 1 మంత్ బ్యాక్ అనుకి వాళ్ళ ఇంట్లో వాళ్ళు మ్యాచెస్ చూస్తా అని చెప్పడంతో అప్పటి వరకు ఉన్న భయాన్ని వదిలి అనునే ముందుగా గౌతమ్కి ప్రపోజ్ చేస్తుంది. గౌతమ్ కూడా హ్యాపీగా ఒప్పుకుంటాడు. ఓకే అను, లేట్ అయింది, మళ్ళీ ఎప్పుడైనా కలుద్దాం, బాయ్ బ్రదర్ అని చెప్పేసి బయటకు వెళ్తుంది ఆద్య. రెస్టారెంట్ ఎంట్రన్స్ నుండి ఇద్దరు వ్యక్తులు నడుచుకుంటూ లోపలికి వస్తున్నారు. వాళ్ళని చూసిన ఆద్య అలాగే నిలబడిపోతుంది. ఎంట్రన్స్లో రిషి ఒక అమ్మాయితో లోపలికి వస్తూ కనిపిస్తాడు. ఆ అమ్మాయి రిషి హ్యాండ్ హుక్ చేసి పట్టుకొని ఉంది. రిషి ఇంకా ఆ అమ్మాయి ఒక ప్రైవేట్ క్యాబిన్లోకి వెళ్ళారు. అది చూసిన ఆద్య అసలు నమ్మలేకపోతుంది. తను చూస్తుంది రిషినేనా లేక పొరపాటు పడ్డానా అని ఆలోచిస్తూ తనకే తెలియకుండా రిషి వాళ్ళు వెళ్ళిన వైపే వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. లోపల రిషి ఆ అమ్మాయికి దగ్గరగా ఉండడం చూసి ఆద్య కాళ్ళ కింద నేల కంపించినట్టు అవుతుంది. డోర్ సౌండ్ రావడంతో ఇద్దరు ఎంట్రన్స్ వైపుకి చూస్తారు. అక్కడ ఆద్యను చూసిన రిషి కూడా ఆశ్చర్యపోతాడు. వాళ్ళు తన వైపే చూడడం చూసిన ఆద్య, సారీ అండి, పొరపాటున రాంగ్ రూమ్లోకి వచ్చాను అని చెప్పి వస్తున్న కన్నీళ్ళని వాళ్ళకి కనిపించనివ్వకుండా తల పక్కకు తిప్పుకొని బయటకు వెళ్తుంది. ఆద్య కళ్ళల్లో కన్నీరు చూసిన రిషి మనసు బాధతో మూలుగుతుంది. ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా పదే పదే ఆద్య కళ్ళల్లో నీళ్ళే గుర్తుకు వస్తుంటే అక్కడ కుదురుగా ఉండలేక, అర్జెంట్ పని ఉంది, నేను నిన్ను తర్వాత కలుస్తాను అని చెప్పి ఆ అమ్మాయి చెప్పేది కూడా వినకుండా బయటికి వస్తాడు. అప్పటికే ఆద్య రెస్టారెంట్ బయటకు వెళ్ళి ఉంటుంది. రిషి బయటకు వెళ్ళి ఆద్య కోసం చుట్టూ చూస్తాడు. ఆద్య దూరంగా నడుస్తూ వెళ్ళడం కనిపిస్తుంది. ఆద్య బాడీ లాంగ్వేజ్ బట్టి చూస్తే ఆమె ఏడుస్తుంది అని అర్థమయ్యి ఆమెనే దూరం నుండి ఫాలో అవుతూ వెళ్ళాడు రిషి. అది డిన్నర్ టైం కావడంతో చాలామంది వాళ్ళ ఫ్యామిలీస్తో కలిసి బయటికి రావడంతో ఆ రోడ్లు కొంచెం రద్దీగానే ఉన్నాయి.
కొంత దూరం వెళ్ళాక ఆద్య కనిపించలేదు. చుట్టూ చిన్న చిన్న సందులు చాలా ఉన్నాయి. ఎటు వెళ్ళిందో తెలియడం లేదు. అసలే బాధలో ఉంది. ఎటు వెళ్ళిందో ఏమో తెలియక రిషికి పిచ్చెక్కుతుంది. తన వల్లే అంతా అని ఫ్రస్ట్రేషన్గా ఫీల్ అవుతూ ఆ ఫ్రస్ట్రేషన్లోనే ఆద్య అంటూ గట్టిగా అరుస్తాడు. ఇంకోవైపు ఆద్య అసలు తను ఎటు వెళుతుందో కూడా పట్టించుకోకుండా వెళుతూనే ఉంది. తన మనసులో రిషి వేరే అమ్మాయితో అంత దగ్గర ఉండడమే గుర్తుకు వస్తుంటే చుట్టూ ఏం జరుగుతుందో కూడా తెలియడం లేదు. అలా కొద్ది దూరం వెళ్ళాక తనే రిషిని అపార్థం చేసుకుంటున్నానా అన్న ఆలోచన రాగానే ఏదైనా సరే రిషితో మాట్లాడాకే ఒక నిర్ణయానికి రావాలి అని డిసైడ్ అయ్యి తను ఎక్కడ ఉందో చుట్టూ చూస్తుంది. తను ఏదో చిన్న సందులోకి వచ్చాను అని తెలుసుకొని మొత్తం గమనిస్తుంది. అక్కడ రోడ్ పైన సరిగ్గా లైటింగ్ కూడా లేదు. అప్పటికే ఇళ్ళకి చాలా దూరం వచ్చేయడంతో అప్పటి వరకు ఉన్న బాధ ప్లేస్లో ఇప్పుడు భయం వచ్చి చేరుకుంది. వెంటనే ఏదో గుర్తుకు వచ్చిన దానిలా తన బ్యాగ్లో వెతుకుతుంది. తన బ్యాడ్ లక్, ఫోన్ రెస్టారెంట్లోనే మర్చిపోయింది. ఏం చేయాలో అర్థం కాక భయపడుతూనే ముందుకు నడుస్తుంది. ఎప్పటి నుండో ఆద్యని ఫాలో అవుతున్న ఆకతాయి ముఠ ఆద్య అలా వెనకకి తిరిగి వెళ్ళడం చూసి ఆద్యకి అడ్డంగా వచ్చి నిలబడతారు. వాళ్ళని చూసిన ఆద్య భయపడిపోతుంది. ఒక్కొక్కడు దున్నపోతులకు ఏమాత్రం తగ్గకుండా ఉన్నాడు. అది చూసిన ఆద్య తప్పించుకోవడానికి అన్నట్టు పక్క నుండి వెళ్ళాలి అని చూస్తుంది. అది గమనించిన వాళ్ళు పక్కకి జరిగి ఆద్యని బ్లాక్ చేస్తారు. ఏంటి పాప అలా వెళ్ళిపోతున్నావు? మేము నీకోసమే వచ్చాము, నువ్వే వెళ్ళిపోతే ఇక్కడ మేమేం చేయాలి చెప్పు అని వెకిలిగా చూస్తూ అంటాడు ఒకడు. చూసిన ఆద్య పై ప్రాణాలు పైనే పోయేలా ఉన్నాయి. వాళ్ళు నలుగురు ఆద్య ఫీలింగ్స్తో ఏమాత్రం సంబంధం లేకుండా నేనే తనని ఫస్ట్ చూశాను కాబట్టి ఫస్ట్ నేనే వెళ్తా అని, లేదు నేనే మీకు రోజు మందు పోయిస్తున్నా సో నేనే ఫస్ట్ అంటూ గొడవ పడుతూ ఉన్నారు. వాళ్ళలో వాళ్ళే గొడవ పడడంలో బిజీగా ఉన్న వాళ్ళని చూసి మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ ముందున్న అతన్ని తన బలమంతా ఉపయోగించి నెడుతుంది. అది ఎక్స్పెక్ట్ చేయకపోవడంతో ప్రిపేర్గా లేని అతను పక్కకి పడతాడు. వెంటనే ఆద్య పరుగు అందుకుంటుంది. అరే దాన్ని ఎలాగైనా పట్టుకోండి, నోటి దాకా వచ్చిన దాన్ని విడిచిపెడితే మనకు అసలు విలువనే ఉండదు. మన వాళ్ళకి ఇది తెలిస్తే మొహం మీదే ఉమ్మి వేస్తారు, పట్టుకుంటారా దాన్ని అని అరుస్తాడు కింద పడిన వ్యక్తి. వెంటనే తేరుకున్న ముగ్గురు ఆద్య వెనక పడతారు. కింద పడిన వాడు కూడా లేచి పరిగెడతాడు. తన వెనకే వదలకుండా వస్తున్న వాళ్ళని చూసి భయపడుతూ పరిగెడుతున్న ఆద్య ఎవరికో తగలడంతో వెనక్కి పడబోతుంది. ముందు ఉన్న వ్యక్తి తనని పడకుండా పట్టుకుంటాడు. ఆద్య ఎవరికో తగలగానే భయంతో కళ్ళు మూసుకుంటుంది. ఈ రోజుతో నా పని అవుట్ అని ముందు ఉన్న వాళ్ళని చూడకుండానే ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి అని వేడుకుంటుంది. ఆద్య పరిస్థితి చూసిన Rishi, calm down Aadya, it's me, calm down, నేను రిషిని, నన్ను చూడు అని పిలుస్తాడు. ఆ గొంతు గుర్తుపట్టిన ఆద్య వెంటనే కళ్ళు తెరిచి చూసి ముందు ఉన్న రిషిని గట్టిగా హగ్ చేసుకుంటుంది.
ఆద్యని అలా చూసిన రిషి తనని కంఫర్ట్ చేయడానికి తనని గట్టిగా పట్టుకొని వెన్నుపైన చేతితో నిమురుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి చేరుకుంటారు ఆ ఆకతాయి ముఠ. పరిగెత్తుకు రావడం వల్ల వచ్చిన ఆయాసంతో కాసేపు బలంగా ఊపిరి తీసుకొని, అరే ఇది ఇక్కడే ఉంది, దాన్ని మాత్రం వదలకూడదు, పదండిరా అని అరుస్తాడు అందులో ఒకడు. వాళ్ళని చూసిన రిషికి అప్పుడు అర్థమవుతుంది ఆద్య ఇలా ఎందుకు వణికిపోతుందో అని. వెంటనే వాళ్ళు అన్న మాటలు గుర్తుకు వచ్చి పిడికిలి బిగుసుకుంటుంది. Thank you for listening friends. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్లో తెలపండి. Bye bye.